పండుగలు చేస్తే నియోజకవర్గ అభివృద్ధి కాదు అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి కాసాల బుచ్చిరెడ్డి సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి నియోజకవర్గానికి చెందిన సీఎంఆర్ఎఫ్ చక్కులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నేత మాజీ సీడీసీ చైర్మన్ కాసల బుచ్చిరెడ్డి గారి చేతుల మీదుగా లబ్దిదారులకు పంపిణీ చేశారు మొత్తం నలభై రెండు మందికి పద్నాలుగు లక్షల నలభై రెండు వేల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చక్కుల పంపిణీ సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సహకరించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి లబ్దిదారులు ధన్యవాదాలు తెలిపారు కాసల బుచ్చిరెడ్డి గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ప్రభాకర్ గారు చెక్కుల మంజూరుకు కృషి అభినందనీయం పది సంవత్సరాలు బీఆర్ఎస్ అభివృద్ధి చెందింది తప్ప ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యం గత ప్రభుత్వంలో సంగారెడ్డి అభివృద్ధికి డెబ్బై ఐదు కోట్ల నిధులు మంజూరు చేస్తే ఈ ప్రభుత్వం నలభై కోట్ల నిధులను రద్దు చేసి పట్టణ అభివృద్ధిని అడ్డుకుంది సీఎం సహాయ నిధి కింద దరఖాస్తు చేసుకున్న వారికి వారు చొరవ చూపి లెటర్ పెట్టి ఫాలోఅప్ చేసి మరి ఈరోజు వారందరూ కూడా నలభై రెండు మందికి పదమూడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల రూపాయలను నలభై రెండు మందికి చిత్ర రూపంలో ఇవ్వడం జరిగింది మరి ఈ నియోజకవర్గం సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి కూడా చిత్తాప్రభాకరణ ఐదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నా ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంగా ఎమ్మెల్యే గెలవకపోయినా గవర్నమెంట్ ఉంది కాబట్టి అప్పుడు చాలామందికి నిరుపేదలకు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది మరి చేతుల వాళ్ళుగా ఉండే విధంగా వారు కృషి అభినందనీయం మరి ఇప్పుడు ప్రతి నెల కూడా లక్షల రూపాయలు సీఎం నిధులు సహాయ నిధులు తీసుకొచ్చి అందరికి సహాయపడుతున్న ఎమ్మెల్యే గారి కాన్సెల్స్ తర్వాత ధన్యవాదాలు ముఖ్యంగా ఈ కానిస్టెస్ సంగారెడ్డి కాన్స్టెన్సీ టీఆర్ఎస్ హయాంలోనే పది సంవత్సరాల హయాంలో అభివృద్ధి చెందితే మరి మళ్ళీ కాంగ్రెస్ టైం ముందు అట్లే ఉండే కనీసం డబ్బు ఏళ్ళ సమస్య పరిష్కారం కాలే మరి మొన్నటికి మొన్న సంవత్సరంలో రైతు దిప్పటిదాకా ఒక రూపాయి పని కూడా గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మున్సిపాలిటీ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి సంగారెడ్డి పట్టణం మరి విస్తరిస్తూ ఉన్నది అన్ని వార్డులు సమాధానంగా అభివృద్ధి కావాలని చెప్పి ఎస్డిఎఫ్ లో డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇస్తే కూడా మరి ఎన్నికల దృష్ట్యా ముప్పై ముప్పై ఐదు కోట్ల పనులు పూర్తి కావడం జరిగింది మిగతా నలభై కోట్ల చిల్లర ఈ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా రద్దు చేస్తే గౌరవ శాసనసభ్యులు సంస్థలని తీసుకెళ్లి స్థానిక జిల్లా మంత్రివర్యులకు కానీ ముఖ్యమంత్రి కూడా నిలిపిస్తే ఇప్పటిదాకా కూడా మరి అతిగతి లేదు ఎవరైతే నేను సంగారెడ్డికి నేనే తాబేదారును సంగారెడ్డి అని మాట్లాడేటువంటి జగ్గారెడ్డి మరి వాళ్ళ భార్య కూడా చైర్మన్గా ఉన్నది గతంలో కార్పొరేషన్ చైర్మన్ ఉన్నటువంటి ప్రభాకర్ అన్న మరి ఎమ్మెల్యే లేకుండా చాలా నిధులు తీసుకొచ్చి అందరికి సహాయం చేసిన విషయం మనం గుర్తుంచుకోవాలి మేము ఈ రోజు జగ్గారెడ్డి గారిని అడుగుతా ఉన్నాం పండుగలు హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు ఎవరైనా వాళ్ళ సాంప్రదాయ ప్రకారం పండుగలు చేసుకుంటారు పండుగలు చేయకుండానే లీడర్ కాదు పండుగలు అందరు చేసుకుంటారు నువ్వు ఫ్లెక్సీని కుటుంబ సభ్యుల ఫ్లెక్సీ వేసుకున్న పండుగ చేసుకుని తప్పిస్తే మరి సంగారెడ్డి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే గవర్నమెంట్ నిధి వర్కింగ్ ప్రెసిడెంట్ నువ్వే అందరికీ ఎమ్మెల్సీ ఇప్పిస్తాడు ముఖ్యమంత్రి నేను చెప్పినట్టునట్టు ఇంతమంది ముఖ్యమంత్రులు సంగారెడ్డి తీసుకొచ్చినట్టు మరి సంగారెడ్ల బైపాస్ రోడ్కి వెళ్ళి పక్కకపోతే ఒక్క వార్డు ఒక సిసి రోడ్ అనేది జాయిన్ అయ్యేది ఇప్పటిదాకా దురదృష్టం మేము సాంక్ష్యం చేసినటువంటి మా ప్రభుత్వం సాంక్షన్ చేసిన డెబ్బై ఐదు కోట్లయి సార్ ఇప్పటికైనా మరి మేము మంత్రి దామోదర్ గారికి ఆల్రెడీ ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు మరి అవైనా శాంక్షన్ ఇచ్చి ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మరి మొన్నటి మొన్న బైపాస్ శాంక్షన్ చేయించినట్టు మరి యాక్సిడెంట్లు అయితే ఉన్నా ఇప్పటిదాకా పని కూడా స్టార్ట్ అవుతలేదు నీటి కట్టకట్ట మొదలైంది కాబట్టి సంగారెడ్డి కార్యదర్శికి కాంగ్రెస్ పార్టీ చేసింది గతంలో ఏం లేదు ఇప్పుడు కూడా ఏం లేదు కాబట్టి ఇప్పటికైనా సరే మరి ముఖ్యమంత్రి దృష్టి పెట్టారా దామోదర్ గారు దృష్టి పెట్టారా లేకపోతే జగ్గారెడ్డి గారా వాళ్ళ సతీమణి కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి మరి వాళ్ళ సతీమైన సరే సంఘటిక ప్రజలు పట్టించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం డబ్బు ఆరు సమస్యలతో పాటు తానిక సమస్యలు మొదలవుతా ఉన్నది మరి అభివృద్ధి ఒక్క రూపాయి లేదు ఇక్కడ కూడా అన్ని గ్రామాలు కావచ్చు టౌన్ కావచ్చు సమాంతంగా అభివృద్ధి కావాలంటే మరి ముఖ్యమంత్రి కాన్సి చేసి మరి వెయ్యి కోట్లు తీసుకపోయిన సంవత్సరం మళ్ళా మరి సంఘటన సరే ఎన్ని కోట్లు తెచ్చిందో జగన్ చెప్పాలి మరి ఎమ్మెల్యే గారు నిరాలు ఇస్తే కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి ప్రభుత్వానికి లేదు కాబట్టి త్వరలో పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ కాన్ఫరెన్సీ సమస్యల మీద మంత్రి గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం ఏ నీళ్ల టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సంగారణీకం చేసిందో చెప్పాలి చేయించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం